హాయ్ ఫ్రెండ్స్, ఇది నా మొదటి కథ. కర్ణాటకలో జరిగింది. కథ నిజమైన కథ. కథ మొదలైంది ఆంధ్రలోనే. రామారావు చిత్తూరులో ఒక ప్రైవేట్ బస్ కండక్టర్. భార్య భారతి. అణకువ కలిగిన భార్య. వాళ్ళిద్దరి ఇద్దరు కూతుర్లు కళ్యాణి, శ్రావణి. ఇద్దరూ డిగ్రీ దాకా చదివారు. తర్వాత చదివించలేకపోయాడు రామారావు. అనుకోకుండా శ్రావణి ఆ ఇంటికి షాక్ ఇచ్చింది. కులాంతర వివాహం చేసుకుని వెళ్ళిపోయింది. ఇక పెద్దది కళ్యాణికి పెళ్లి కుదరడం కష్టమైంది. కళ్యాణి చూడడానికి అందంగా ఉంటుంది. 5.2 ఉంటుంది. 34 సైజులు, సన్లు తెల్లవి శరీరం, సన్నటి నడుము, బలమైన తొడలు, గుండ్రటి పిర్రలు, చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎన్నో సంబంధాలు తప్పిపోయాయి శ్రావణి కారణంగా. చివరికి కర్ణాటక నుంచి ఒక సంబంధం వచ్చింది. పెద్ద ఉమ్మడి కుటుంబం. అబ్బాయి పెద్దవాడు. తర్వాత ఇద్దరు అమ్మాయిలు, ముగ్గురు తమ్ముళ్ళు. అతని పేరు రఘు. తర్వాత లలిత, సుమతి, మంజునాథ్, ప్రకాష్, చివరివాడు శ్రీధర్ చదువుకుంటున్నాడు. లలిత, సుమతికి పెళ్లిళ్ళు అయిపోయాయి. ఇకేమో షేమేగలో మరొక ఆమె మైసూర్లో. రాఘవ, మంజునాథ్, ప్రకాష్ లు ముగ్గురు బిజినెస్ పార్ట్నర్స్. రాఘవకు 35 ఏళ్ళు, కళ్యాణికి 28. ఈ సంబంధానికి ఒప్పుకున్నది. పెళ్లి అయ్యాక మైసూర్ కొచ్చేసింది కళ్యాణి. ఉమ్మడి కుటుంబం ఏదో నడుస్తుంది. రఘు, కళ్యాణికి ప్రైవసీ దొరికేది కాదు. దొరికినప్పుడు ఏదో సెక్స్ కానిచ్చేవారు. అలా సంవత్సరం గడిచింది. కళ్యాణి గర్భవతి అయింది. పాప పుట్టింది. కన్య అని పెట్టారు. ఈలోపు మంజునాథ్ పెళ్లి చేశాడు. తోడికోడలు వచ్చింది. ఒక 6 నెలలకు ప్రకాష్ పెళ్లి చేశారు. ఫ్యామిలీ పెద్దదయింది. ఖర్చు పెరిగింది. ఈలోపు మంజునాథ్, ప్రకాష్ లు కలిసి రఘును మోసం చేశారు. బిజినెస్ లో నష్టం చూపించారు. ఫలితంగా రఘు నాన్న ఇల్లు అమ్మేయాల్సి వచ్చింది. అప్పులు తీర్చేసి బిజినెస్ వదిలేసి రఘు కళ్యాణిని తీసుకుని బయటికెళ్ళిపోయాడు. కే. ఆర్. పురంలో ఇల్లు అద్దెకు తీసుకుని స్వంత బిజినెస్ మొదలుపెట్టాడు. శ్రీధర్ అప్పటికే బ్యాంక్ పరీక్షలు రాశాడు. అనుకోకుండా సెలెక్ట్ అయిపోయాడు. జాబ్ లో చేరిపోయాడు. బెంగుళూరు ట్రైనింగ్ వెళ్ళాడు. అదృష్టం కొద్దీ మైసూర్లోనే పోస్టింగ్ ఇచ్చారు. శ్రీధర్ పెద్ద అన్నయ్య రఘు ఇంటికి వచ్చేశాడు. రఘు నాన్న కూడా రఘుతోనే ఉన్నాడు. తన జీతంలో ఇంటికి డబ్బు ఇవ్వసాగాడు. వదిన ఇల్లు నడపడం చూస్తే ముచ్చట కలిగింది. కన్యను బాగా చూసుకునేవాడు. అక్కడ కథ మొదలవుతుంది. ఆ రోజు రఘు సంతోషంగా ఇంటికొచ్చాడు. చేతిలో స్వీట్లు, మల్లెపూలు. కొత్త చీరతో వచ్చాడు.
శ్రీధర్కు అర్ధమైంది ఆ రోజు రఘు, కళ్యాణి పెళ్ళిరోజు అని. రాత్రి అంతా భోజనాలు చేశారు. శ్రీధర్ టీవీ చూస్తున్నాడు. కళ్యాణి అందంగా రెడీ అయింది. తలనిండా పూలు మంచి గులాబీ రంగు చీరలో
సస్యమోహనంగా వుంది. శ్రీధర్ వదినను కళ్ళు అప్పగించి చూస్తున్నాడు. అలా ఎప్పుడూ చూడలేదు. రఘు నాన్న కావ్యను తన గదిలో తీసుకెళ్ళి నిద్రపుచ్చాడు. రాత్రి 10 అయింది. కళ్యాణి, రఘులు తమ రూమ్ లోకెళ్ళారు. లోపల ఏం జరుగుతుందో శ్రీధర్ కు అర్ధమైంది. అప్పటికే 31 ఏళ్ళు వచ్చిన శ్రీధర్ కు కూడా కోరికలున్నాయి. కానీ అన్నీ కంట్రోల్ చేసుకుంటూ బ్రతుకుతున్నాడు. ఆదాయం తక్కువ వున్నా అన్న సంసారం ఆదుకోవాలని అతని కోరిక. రాత్రి అలా ఆలోచిస్తూ పడుకున్నాడు. బాత్ రూమ్ కెళ్ళాలని లేచాడు. అప్పుడే బాత్ రూమ్ లోంచి వెళ్తుంది కళ్యాణి. జస్ట్ టవల్ చుట్టుకుని వెళ్తుంది గదిలోకి. మొదటిసారి అలా చూడడం. అబ్బా ఎంత అందము ఆ అందమైన తొడలు అనుకున్నాడు. మళ్ళీ తల తిప్పేసుకున్నాడు. వదిన గదిలోకెళ్ళి తలుపులు వేసుకుంది. శ్రీధర్ మెల్లగా అన్నా వదినల గది తలుపు దగ్గరకెళ్ళాడు. తలుపుకు చిన్న రంధ్రం వుంది. అది వచ్చిన కొత్తలోనే గమనించాడు. ఒకసారి ఏం జరుగుతుందో చూడాలని అనిపించింది. కోరిక కలిగింది. మెల్లగా హాల్లో నుంచి చూశాడు. కళ్యాణి నగ్నంగా నిలబడి వుంది. రఘు కూడా నగ్నంగా ఎదురుగా నిలబడి వున్నాడు. ఆమె పెదవులపై పెదవులుంచి సన్లు పిసుకుతున్నాడు. కళ్యాణి రఘు మొడ్డను చేతితో ఆడిస్తుంది. అప్పుడు చూశాడు కళ్యాణి అందాన్ని. గుండ్రటి సన్లు పిసుకుతున్నాడు రఘు. గుండ్రటి సన్ను తొడల మధ్యల షేవ్ చేసిన పూకు కనిపిస్తుంది. రఘు మొడ్డ పూకును తాకుతోంది. ఇద్దరూ మంచం ఎక్కారు. రఘు కళ్యాణి తొడలు విడదీసి మధ్యల కూర్చున్నాడు. ఉత్కంఠతో చూస్తున్నాడు శ్రీధర్. కళ్యాణి తల జుట్టును తలగడమీద పరచి రిలాక్స్ గా పడుకుంది. రఘు కళ్యాణిలో ప్రవేశించాడు. దెంగడం మొదలు పెట్టాడు. ఇక ఆగలేకపోయాడు శ్రీధర్. తన రూమ్ లోకి వెళ్ళిపోయాడు. తలుపు వేసి తాను మొడ్డను బయటికి తీసి వదినని తలుచుకుంటూ ఆడించుకోసాగాడు. అలా శ్రీధర్ కు వదిన అంటే ఇష్టం మొదలైంది. కానీ ఏం చేయలేదు. వదిన అంటే గౌరవం కూడా. ఇలా వుండగా కళ్యాణి మళ్ళీ గర్భవతి అయింది. నెలలు నిండాయి. అమ్మాయి పుట్టింది. శ్రావ్య అని పేరు పెట్టారు. ఆదాయం తగ్గింది. ఖర్చు పెరిగింది. కళ్యాణి కూడా జాబ్ చేస్తూ బాగుంటుందనుకుంది. లక్కీగా ఒక కాల్ సెంటర్లో జాబ్ దొరికింది. అయినా ఖర్చులు సరిసమానంగానే వున్నాయి. అమ్మాయిలు పెద్దవుతున్నారు. స్కూల్లో వేశారు కావ్యని. స్కూల్ ఫీజు చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి. శ్రీధర్ ఫీజు అన్నీ కట్టేశాడు. కావ్య చదువయ్యే ఖర్చు మొత్తం తానే భరిస్తానని చెప్పాడు. శ్రావ్యకు కూడా 3 సంవత్సరాలు నిండాయి. రఘుకు 47 సంవత్సరాలు. కళ్యాణికి 40, శ్రీధర్ కు 35 ఏళ్ళు వచ్చేశాయి. దసరా పండుగ మైసూరులో బాగా జరుగుతుంది. అంతా సంబరాలు చూసి వచ్చారు. ఆ రాత్రి శ్రీధర్ అన్నా వదినలకు చెప్పాడు కావ్య చదువు మాత్రమే కాదు పెళ్ళి బాధ్యత తానే తీసుకుంటానని. శ్రావ్య ఇంకా చిన్నపిల్ల. అదేంటి శ్రీధర్ నువ్వు ఇప్పుడైనా పెళ్ళి చేసుకో అన్నారు ఇద్దరూ. వద్దు వదినా. నేను పెళ్ళి చేసుకుంటే వచ్చే భార్య ఎలాంటిదో, నేను తీసుకున్న బాధ్యతలు నెరవేరుస్తుందో లేదో అన్నాడు. నేను పెళ్ళి చేసుకోను అనేశాడు. ఇక లేట్ అయిందని అంతా పడుకోవాల్సి అన్నారు. కళ్యాణికి ప్రతి రెండవ శనివారం ఆఫ్ తీసుకుంటుంది. ఆ రోజు అంతా బయటకెళ్ళిపోయారు. ఇల్లు క్లీన్ చేద్దామని శ్రీధర్ గదిలోకెళ్ళింది. బెడ్ దులుపుతుంటే దిండు కింద తన ఫోటో చూసి ఆశ్చర్యపోయింది. విషయం అర్థమయింది. నమ్మలేకపోయింది. అంటే తన కోరికలు చంపుకుని తన పిల్లల కోసం పెళ్ళి చేసుకోకుండా తన ఫోటో చూసుకుంటూ సెల్ఫ్ చేసుకుంటున్నాడా అనుకుంది. ఆ రాత్రి ఆలోచిస్తూనే వుంది. రఘు ప్రతి రెండవ శనివారం బెంగుళూరు వెళ్తాడు బిజినెస్ పనిమీద. సో తను ఒక్కడే పడుకుంది ఆలోచిస్తూ. తమకు అంత సేవ చేస్తూ తన సుఖాన్ని త్యాగం చేసి శ్రీధర్ కు తానేం చేస్తే రుణం తీరుతుంది అని ఆలోచించింది. చివరకు ఒక నిర్ణయానికొచ్చింది. పొద్దున్నే కాఫీకి లేపింది శ్రీధర్ను. శ్రీధర్ నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నది. అప్పుడు ఎవరూ లేరు ఇంట్లో. మామూలుగా రెండవ శనివారం మామయ్య పిల్లలను తీసుకుని కూతురి ఇంటికి వెళ్తాడు. ఆదివారం సాయంత్రం వస్తాడు. బెంగుళూరు వెళ్ళిన రఘు ఆదివారం మధ్యాహ్నం కొస్తాడు. పొద్దున్నే కాఫీ తాగుతూ కళ్యాణి శ్రీధర్ ఎదురుగా వచ్చి కూర్చుంది. ఏదో చెప్పాలంటున్నావ్ చెప్పు వదినా అన్నాడు శ్రీధర్. నువ్వు మా కోసం నీ జీవితం త్యాగం చేసుకున్నావ్. నేను నీకు ఒక ఫేవర్ చేయాలనుకున్నాను అంది. ఏంటి వదినా అన్నాడు. నువ్వు పెళ్ళి చేసుకోకుండా పోగొట్టుకున్న సుఖాన్ని నేను నీకు ఇస్తాను అన్నది. వదినా అంటూ ఆశ్చర్యంగా చూశాడు శ్రీధర్. అవును నీకు నేనంటే ఇష్టం అని నాకు తెలుసు. ప్రతి రెండవ శనివారం నీకు సెలవు. పిల్లలు మీ నాన్నతో మీ అక్క ఇంటికి వెళ్తారు. మీ అన్న బెంగుళూరు వెళ్తాడు.
సో నెలలో ప్రతి రెండవ శనివారం నువ్వు నన్ను యధేచ్ఛగా అనుభవించు. కానీ మిగిలిన రోజులు మామూలుగా వుండాలి. ఎలాంటి డౌట్ రాకూడదు అన్నది. శ్రీధర్ నోరు వెళ్ళబెట్టి చూస్తున్నాడు. కల నిజమా అని చెప్పింది. అర్ధమయిందా అన్నది. వదినా thanks అలాగే అన్నాడు. రాబోయే రెండో శనివారాన్ని కూడా కోరికలు తీర్చుకో అన్నది. అయితే ఒక చిన్న ప్రపోజల్ వదినా అన్నాడు. ఏంటి చెప్పు అన్నది. మరి పెళ్ళి ముచ్చట ఫస్ట్ సైట్ ముచ్చట అన్నాడు. పెళ్ళి ఎలా శ్రీధర్ అన్నది. మీ అన్న కఠినకాలి ఉంది కాబట్టి అలాంటిదేమీ వద్దు అన్నది. ప్లీజ్ వదినా అన్నాడు. ఓకే అయితే ఒక నల్లపూసల దండ తెచ్చి నా మెడలో వెయ్యి అన్నది. అయితే ఆ రోజు మనం ఎలా చెయ్యాలో పేపర్లో రాసిస్తా అలా చేద్దామా అన్నాడు. ఓకే అన్నది. రెండవ శనివారం వచ్చేసింది. శుక్రవారం రాత్రి రఘు బెంగుళూరు వెళ్ళిపోయాడు. పొద్దున్నే మామగారు పిల్లల్ని తీసుకుని కూతురింటికి వెళ్ళారు. ఇక శ్రీధర్ చెప్పినట్టు చేయడానికి రెడీ అయింది. మాటేమో ఇచ్చింది కానీ కళ్ళు వణుకుతున్నాయి. అయినా తప్పదు. ప్లాన్ ప్రకారం పొద్దున్నే టిఫిన్ చేసి పెట్టి స్నానానికెళ్ళింది. హెయిర్ రిమూవర్ తో పూకు మొత్తం క్లీన్ చేసుకుంది. శ్రీధర్ ఏం చేస్తున్నాడో చూద్దామని హాల్లోకి తొంగిచూసింది. పేపర్ తీసి చదివింది. అదేదో దేశంలో సాంప్రదాయం ప్రకారం ఒక విచిత్ర పద్ధతిలో పెళ్ళి జరగాలని రాశాడు. ఆ పద్ధతి ప్రకారం హాల్ మధ్యలో ప్లేట్లో పూలతో మంట చేశాడు. తను నగ్నంగా నిలబడి మొడ్డను ఆడించుకుంటూ ఎదురు చూస్తున్నాడు. చేతిలో నల్లపూసల దండ విత్ డాలర్ ఉంది. తన గదిలో తొంగి చూసింది. ఇక తను వెళ్ళడానికి సిద్ధమైంది. టవల్ పక్కన పడేసి నగ్నంగా హాల్లోకి వచ్చింది. అప్పటికే హాల్లో తలుపులు కర్టెన్స్ వేసి లైట్స్ అన్నీ వేసి నిలబడి వున్నాడు. నడుస్తూ వస్తున్న వదిన అందాలను చూసి నోరు వెళ్ళబెట్టాడు. గుండ్రంగా కొద్దిగా జారిన సన్లు, రెండు డెలివరీస్ అయినా ఉన్న చిన్న పొట్ట, తెల్లని శరీరం, గుండ్రటి తొడలు, ఆ తొడల మధ్య నున్నగా కనిపిస్తున్న పూకు చీలిక. ఇంత అందాన్ని తాను దెంగబోతున్నా అనే ఆనందం ఉక్కిరిబిక్కిరి చేస్తుంది శ్రీధర్ను. వచ్చి ఎదురుగా నిలబడింది కిందకి చూస్తూ. అప్పుడు చూసిన శ్రీధర్ మొడ్డని రఘు మొడ్డకంటే కొంచెం పెద్దది. తనకంటే 5 ఏళ్ళ చిన్నవాడు అయినా శ్రీధర్ తన మరిది తనను దెంగబోతున్నాడు అనే ఆలోచన ఏమో అయిపోతుంది శరీరం. శ్రీధర్ వదినా మొదలు పెడ్దామా అన్నాడు. అలా తల ఊపింది కళ్యాణి. ఆమె దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. కింద కూర్చున్నాడు. ఆమె తొడలను మెల్లగా ఎడం చేసింది. పూకు దగ్గర మొహం పెట్టి మెల్లిగా నాలుకను ఆమె పూకులో పెట్టి తొమ్మిదిసార్లు నాకాడు. ఆ తర్వాత లేచి నిలబడ్డాడు. ఆమె అతని ముందర కూర్చుని అతని మొడ్డను చేతిలోకి తీసుకుని ఆమె చెయ్యి తగలగానే శ్రీధర్ మొడ్డ నిటారుగా అయిపోయింది. అంతే అతని మొడ్డను నోట్లో తొమ్మిదిసార్లు చీకింది. లేచి నిలబడ్డారు ఇద్దరూ. ఆమె అతని మొడ్డను తన పూకు చీలికలో పెట్టింది. అప్పుడు శ్రీధర్ వదిన మొడ్డలో దండను వేశాడు. రెండు సన్లు పిసుకుతూ పెదాలపై పెదవులుంచి మొడ్డను ముందుకు వెనక్కి తొమ్మిదిసార్లు ఆడించాడు. ఆ తర్వాత ఇద్దరూ అలాగే నగ్నంగా కిచెన్ లోకెళ్ళారు. టిఫిన్ ప్లేట్లో పెట్టింది. ఇద్దరూ తిన్నారు. ఇక నేను రూమ్లో డెకరేట్ చేసి ఎదురుచూస్తా రెడీ అయి వచ్చెయ్ వదినా అన్నాడు. ఓకే అన్నది కళ్యాణి. అరగంట తర్వాత తన శోభనం నాటి చీర కట్టుకుని పూలు పెట్టుకుని పాలగ్లాసుతో వచ్చింది. తలుపు వేశాడు శ్రీధర్. పాలగ్లాసు ఇచ్చింది. శ్రీధర్ సగం తాగి కళ్యాణికి ఇచ్చాడు. తాగింది. ఇక ఆగలేదు వదినా అన్నాడు. ఈ రోజు నీ ఇష్టం శ్రీధర్. నన్ను రాత్రి వరకూ యధేచ్ఛగా అనుభవించు. ఎన్నిసార్లయినా నీ ఇష్టం అన్నది. ఓకే వదినా. ఫస్ట్ ఒకసారి దెంగుతాను వదినా ఆగలేకుతున్నా అన్నాడు. ఓకే అన్నది. వెంటనే ఆమె చీర జాకెట్ లంగా విప్పేశాడు. ఆశ్చర్యం ఆమె బ్రా, ప్యాంటీ వేసుకోలేదు. తన లుంగీ, బనియన్ విప్పేశాడు. ఆమెను మంచంపై పడుకోబెట్టాడు. పైన ఎక్కాడు. తొడలు నిడదీశాడు. నున్నని షేవ్ చేసిన పూకు అప్పటికే తడిగా వుంది. చాప్ మని శబ్దం చేస్తూ తరుచుకుంది. తొడలమధ్య చేశాడు మొడ్డను ఆమె తన పూకు పెదాల మధ్య అడ్జస్ట్ చేసుకుంది. ఒకే ఊపుతో లోపలికెళ్ళి పోయాడు. 35 సంవత్సరాలకు తను పూకు దెంగుతున్నాడు. అది కూడా తనకంటే పెద్దది అయిన అందమైన వదిన పూకు. ఇక దెంగడం మొదలుపెట్టాడు. గట్టి స్ట్రోక్స్ ఇస్తున్నాడు. కళ్యాణి కళ్ళు మూసుకుని అతని స్ట్రోక్స్ను ఎంజాయ్ చేస్తోంది. ఎక్కువసేపు వుండలేకపోయాడు. ఆమెలో కార్చేశాడు. ఓకే శ్రీధర్. నీ రెండవ కోరిక చెప్పు అన్నది. ఇప్పుడు కలిసి స్నానం చేద్దాం అన్నాడు. ఓకే పద అన్నది. బాత్ రూమ్ లోకెళ్ళి ఇద్దరూ ఒకళ్ళనొకరు రుద్దుకుంటూ స్నానం చేశారు. మళ్ళీ మంచం దగ్గరకొచ్చారు. మంచంపైన ఆమెను పడుకోబెట్టి పైనుంచి ముద్దులు పెట్టుకుంటూ వచ్చాడు. సన్లు బాగా పిసుకుతూ నోటితో నిప్పుల్స్ చీకాడు. కళ్యాణి శ్రీధర్ చేష్టలకు మైమరిచి కళ్ళు మూసుకుని వుంది. మెల్లగా కిందికొచ్చాడు. తొడలు విడదీసి
లైట్ వెలుతుర్లో చూశాడు. తెల్లని తొడలు మధ్యలో పూకు కాస్త తెరుచుకుని లోపల గులాబీ రంగులో కనిపిస్తుంది. నాలుక లోపల పెట్టి నాకడం మొదలుపెట్టాడు. వంకర్లు తిరుగుతోంది కళ్యాణి. మరిది నాకాడు. పూకు చిత్తడైపోయింది. మెల్లగా రివర్స్ లో వచ్చాడు. శ్రీధర్ మొడ్డను నోట్లోకి తీసుకుని చీకడం మొదలుపెట్టింది. అలా 10 నిమిషాలు చేశాక మళ్ళీ తొడల మధ్యకు వచ్చాడు శ్రీధర్. మడ్డను పూకులో ప్రవేశపెట్టాడు. ఇక దెంగడం మొదలుపెట్టాడు. దెంగుతుంటే కళ్యాణి పైకి కిందకి జరుగుతుంది. సన్లు ఊగుతున్నాయి. ఆవేశంగా దెంగుతున్నాడు. మరిదిని చూస్తూ వుంది. అన్నట్లుగా దెంగడం ఆపేశాడు. ఏంటి శ్రీధర్ అయిపోయిందా అన్నది. కాదు వదినా చిన్న రిక్వెస్ట్ అన్నాడు. నా పూకు ఆక్రమించి దెంగుతున్నావు ఇక రిక్వెస్ట్ లేంటి అంది. ఏమీలేదు కాస్త హార్డ్ స్ట్రోక్స్ ఇస్తాను వదినా అన్నాడు. సరే కానివ్వు అన్నది.
ఒక్కసారిగా గట్టిగా స్ట్రోక్స్ ఇచ్చాడు. పర్లేదు తట్టుకోవచ్చు అనుకుంది. ఊరికే ఉంది. శ్రీధర్ మరీ బయటికి తీసి ఇంకో హార్డ్ స్ట్రోక్ ఇచ్చాడు. కాస్త నొప్పి అనిపించింది కళ్యాణికి. పెదవులు బిగబట్టి చూస్తుంది. ఓకే నా అన్నాడు. కళ్ళతోటే సైగ చేసింది కానివ్వమని. ఈసారి కళ్ళు స్టిఫ్ గా ఉంచి కళ్యాణి తొడలను తన కాళ్ళతోటే ఇంకాస్త ఎడమం చేసి వెనక్కి లాగి గట్టిగా దెంగాడు. అబ్బా అని లోపల ఇంకో స్ట్రోక్ ఇచ్చాడు. అంతే అబ్బా అంటూ శ్రీధర్ ను తోసేసింది. నొప్పిరా అంటూ సారీ వదినా అంటూ కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. కళ్యాణి లేచి కూర్చుండి పొత్తికడుపు చేత్తో రుద్దుకుంటూ. ఓకే రెస్ట్ తీసుకో వదినా ఈ నెలకు చాల్లే అన్నాడు. 5 నిమిషాల తర్వాత మళ్ళీ పడుకుని రా శ్రీధర్ అన్నది. ఓకేనా వదినా పర్లేదా అన్నాడు. పర్లేదు రా అన్నది. మళ్ళీ వెళ్ళి మడ్డను పూకులో తోసి కాసేపు మెల్లగా దెంగాడు శ్రీధర్. అప్పుడే రెడీ హార్డ్ గా దెంగు అన్నది. నిజంగానా వదినా అన్నాడు. అవును అన్నది కళ్యాణి. అంతే మళ్ళీ ఆమె తొడల మధ్యల చేర్చి ఆమెను కదలాడకుండా గట్టిగా పట్టుకుని మొడ్డను లోపలికి దూర్చాడు. స్లోగా మొదలుపెట్టి గట్టిగా దెంగడం మొదలుపెట్టాడు. వదినా రెడీనా అన్నాడు. ఓకే మొదలెట్టు అన్నది. అంతే హార్డ్ స్ట్రోక్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు.
పెదవులు బిగబట్టి చూస్తోంది అతనిని. గట్టిగా ఆవేశంగా దెంగాడు. 20 స్ట్రోక్స్ ఇచ్చినా కార్చేశాడు. ఆమె పై వాలిపోయాడు. ఇక లంచ్ చేద్దాం పద అన్నది. లంచ్ తర్వాత ఇంకో ఛాన్స్ వదినా అన్నాడు. ఒకటి కాదు రెండైనా ఓకే అన్నది. లంచ్ పూర్తి చేశారు. మళ్ళీ శ్రీధర్ రూమ్ కెళ్ళారు. వదినా మంచం సౌండ్ వస్తోంది ఇప్పుడు బెడ్ కింద వేసుకుని ఫ్యాన్ ఆఫ్ చేసి కింద చేసుకుందాం అన్నాడు. నీ ఇష్టం అన్నది. బెడ్ తీసి కింద వేశాడు. నైటీ తీసేసి బెడ్ పై పడుకుంది. ఫ్యాన్ ఆఫ్ చేశారు. ఎందుకంటే? అని అడిగింది కళ్యాణి. నేను నిన్ను దెంగుతున్నప్పుడు పూకులో మొడ్డ వెళ్ళి వస్తుంటే ఆ సౌండ్ వినాలని ఉంది.
వదినా అన్నాడు శ్రీధర్. విచిత్రమైన కోరికలున్నాయి నీకు అంటూ తొడలు ఎడం చేసి తొడలు ఎంత వీలు వుంటే అంత తెరువు అన్నాడు. విశాలంగా తెరిచింది. తను చేతులతో ఇంకా వెడల్పు చేశాడు. ఇంక వద్దు నొప్పి అన్నది కళ్యాణి. ఓకే అంటూ పూకును క్లోజప్లో చూశాడు. పిచ్చెక్కిపోయింది. ఇద్దరు పిల్లల్ని కన్నా ఇంత అందంగా వుంది అనుకుంటూ మొడ్డను పూకులో దూర్చాడు. దెంగడం మొదలుపెట్టాడు. బాగా రసాలు ఊరడం వల్ల పూకులో మొడ్డ లోపలికి వెళ్ళి వస్తుంటే తపక్ తపక్ మని టప్ టప్ అని శబ్దం వస్తున్నాయి. అది వింటూ రెచ్చిపోయాడు శ్రీధర్. వెంటనే ఒక ఐడియా వచ్చింది. మొబైల్ తీసి రికార్డర్ ఆన్ చేసి పూకు దగ్గర పెట్టాడు. ఎందుకురా అది అన్నది కళ్యాణి. పూకులో మొడ్డ చేసే సౌండ్స్ రికార్డ్ చేసి మళ్ళీ రెండవ శనివారం వరకు వింటూ గడుపుతాను అన్నాడు. ఓకే నీ ఇష్టం అన్నది. మళ్ళీ బాగా దెంగాడు. సౌండ్స్ రికార్డ్ చేశాడు. ఆ లోపు తలుపుల శబ్దం వచ్చింది. ఎవరో వచ్చారు అంటూ లేచాడు. కళ్యాణి హడావిడిగా లేచి మళ్ళీ నెల శనివారం దాకా వుండాలి. ఇక ఏమేం కోరికలున్నాయో రాసి పెట్టుకో తీరుస్తా. ఓకే అంటూ నైటీ వేసుకుని తల సర్దుకుని వెళ్ళింది.